Hi friends, ఇక శ్రీరామనవమి పండుగ రోజు మా ఇంట్లో ప్రసాదాలు వచ్చేసి మీ అందరికీ తెలిసిందేనండి. మనము శ్రీరామనవమి పండుగ రోజు సీతారాముల కళ్యాణం అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ఇక వడపప్పు పానకము నైవేద్యంగా తీసుకుంటామన్నమాట. ప్రతి ఒక్క ఇంట్లోనూ దేవాలయంలోనూ ఇలాగనే ప్రిపేర్ చేస్తారండి. కొంతమంది వడపప్పులు అయితే కొబ్బరి ముక్కలు వేస్తారనమాట. ఇక నేనైతే ఓన్లీ మామిడికాయ ముక్కలు అండ్ ద్రాక్ష అయితే వేశాను. ఎప్పుడైనా కానీ మనము పానకం కలిపేటప్పుడు కొంచెం నీళ్ళు తక్కువగా బెల్లం ఎక్కువగా వేసామంటే పానకం అనేది స్వీట్నెస్గా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనము పానకం ప్రిపేర్ చేసుకునేది ఎప్పుడో ఒకసారే కాబట్టి కొంచెం తీపిగా ప్రిపేర్ చేసుకుంటే పానకం అనేది చాలా రుచిగా ఉంటాయండి. ఇక దీనిలోకి మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుంటే పానకం అనేది ఘాటు ఘాటుగా తీపిగా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇక నైవేద్యాలు అయితే అయిపోయినాయండి. ఇక నేను పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ మనము పూజ చేసేటప్పుడు ఎటువంటి ఆలోచనలు లేకుండా దేవుడి మీద దృష్టి పెట్టి మనకి అంటే మనము పూజ చేసేంతసేపు కూడా మన మనసంతా దేవుడి మీద పెట్టేసి పూజ చేశాము అంటే ఆ పూజకు అనేది ఫలితం ఉంటుందన్నమాట. ఇక నేనైతే ఇంటికి నిమ్మకాయలు కడదామని వాటిని కూడా పూజిస్తున్నానండి. కొంతమంది పసుపు కుంకుమ ఇవేమీ రాయకుండా కూడా నిమ్మకాయలు కడతారనమాట. కానీ ఇలాగ పసుపు రాసి బొట్లు పెట్టి మనము ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు అప్పుడప్పుడు కట్టుకున్నామంటే చాలా మంచిది. ఇక ఎటువంటి నరదిష్టి ఉండదు, మంచిగా ఉంటుందన్నమాట. ఇక ఆల్మోస్ట్ అయితే మా ప్రసాదాలు రెడీ అయిపోయినాయండి. ఇక దేవుడి దగ్గర ఇట్లాగా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టకుండా చిన్న చిన్న గిన్నెలు అయితే నైవేద్యాలు పెడుతున్నాను. ఎందుకంటే మనం దేవుడి దగ్గర ఇంకా పూలు అవన్నీ అలంకరణ చేయాలి కాబట్టి. ఇక మనము ఎప్పుడైనా దేవుడికి పూజ చేసేటప్పుడు ఇలాగ భక్తి గీతాలు అవి పెట్టుకొని ప్రశాంతంగా పూజ చేస్తే చాలా మంచిదండి. ఇక నేనైతే దేవుడి దగ్గర పూజ చేసేటప్పుడు కానీ ఏదైనా పండగలప్పుడు ఇలాగ పూజ చేసేటప్పుడు కొంచెం డెకరేషన్ చేసి పూజ చేయాలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. మనము ఇంట్లో కొబ్బరికాయ కొడుతున్నా సరే కొబ్బరికాయకి పీసు లేకుండా నీట్గా తీసివేసి కొబ్బరికాయ కొడితే చాలా మంచిదండి. కొబ్బరికాయకి పీసు ఉంచి కొబ్బరికాయ మనం ఎప్పుడు కూడా కొట్టకూడదనమాట. ఇంట్లోనే కాదు బయట దేవాలయంలో అయినా సరే కొబ్బరికాయ కొట్టిన తర్వాత కూడా పీసు తీసేసి మనం హారతి ఇవ్వాలండి. ఇక మా పూజ అయితే అయిపోయిందనమాట. ఇక హారతి ఇచ్చేసి ఇక ఎప్పుడైనా కానీ మనం పూజ చేస్తున్నప్పుడు పాజిటివ్గానే ఉండాలండి. ఇక దేని మీద ఆలోచనలు పెట్టకుండా మనము ఏ రోజు పూజ చేస్తున్నామో అంటే సోమవారం కానీ మంగళవారం కానీ ఏ రోజు పూజ చేస్తున్నామో ఆ దేవుణ్ణి మనసులో అనుకుంటూ పూజ చేసాము అంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. మనం శుక్రవారాలప్పుడు కానీ పండగలప్పుడు కానీ ఇలాగ ఇంట్లో ధూపం వేసుకున్నాము అంటే ఇక మనకి ఆ రోజు అంతా కూడా చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటాము అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇక పూజ అయిపోయిన తర్వాత అయితే నేను ఒక ఐదు నిమిషాలు రాముల వారి భక్తి గీతాలు వింటూ, అంటే పూజ అయిపోయిన మిట మనము ఏదైనా పని చేయకుండా ఇట్లా ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు దేవుడి పాటలు వింటే చాలా మంచిదన్నమాట. ఇక మేమైతే పూజ అయిపోయిన తర్వాత పదకొండు పదకొండున్నరప్పుడు రాములవారి దేవాలయానికి వెళ్ళామండి. కాకపోతే ఈరోజు ఏమైందంటే రాములవారి గుళ్ళో ఎప్పుడు అంటే కళ్యాణం అయిపోయేసరికి ఒకటి రెండు అలాగవుతుందండి. కాకపోతే ఈరోజు ఏంటంటే పూజారి గారు వేరే దేవాలయంలోకి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ పూజ కళ్యాణం మేము వెళ్ళేసరికి అయిపోయిందనమాట. ఇక చేసేది ఏమీ లేదండి. ఇక ఈసారి అయితే మేము రాముల వారి కళ్యాణం అయితే చూడలేకపోయామన్నమాట. అంతా దేవుడి దయ్యేనండి, మన చేతుల్లో ఏమీ లేదు. ఇక కళ్యాణం అయిపోయిన తర్వాత కొన్ని భజన కార్యక్రమాలు, రాములవారి భజన కార్యక్రమాలు అయితే జరిగినాయి అన్నమాట. ఇక ఈరోజు ఇక్కడ మేము రాములవారి కళ్యాణం చూడనందుకు రాములవారి భజన చేసుకుంటూ హనుమాన్ చాలీస్ చదువుతూ ఇక రాములవారి భక్తి గీతాలు వింటూ భజన కార్యక్రమాలు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా చేశామండి. మాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇక రాములవారి సేవలో లీలమైపోయి భజన చేస్తున్నందుకు. ఇక్కడ రాములవారి దేవాలయంలో సాయిబాబా దేవాలయం కూడా ఉందండి. ఇక పన్నెండు అయిందని చెప్పేసి సాయిబాబా విగ్రహం ముందు మేము నించోని హారతి పాట అయితే పాడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.